మాంగళ్యం మన దక్షిణ దేశంలో వివాహానికి ఒక గుర్తుగా ఈ మాంగళ్య ధారణ చేయడం సంప్రదాయం వివాహ పద్ధతులు ఒక్కొక్క చోట ఒక్కొక్క పద్ధతిలో ఉంటాయి పాణిగ్రహణం ముహూర్త సమయానికి ఉండేటువంటి విధానం ఒకటి ఉన్నది సీతారాముల కళ్యాణం అలాగే జరిగింది అని ఇందాక ఒక శ్లోకాన్ని మన చేత అనిపించారు ఇయం సీత మమ సుత సహధర్మ చరితవ ప్రతీచ్ఛనా భద్రంతే పాణిం గృహీష్వ పాణిన అంటూ జనక మహారాజు సీతారాముల కళ్యాణం జరిపించినప్పుడు పాణిగ్రహణం చేశాడు చేయించాట చూడండి అంతా కూడా ఇప్పుడు మాంగళ్యం చూపిస్తున్నారు స్వాములు ఇది సీతమ్మవారి మెడలో రామచంద్రమూర్తి అలంకరిస్తాడు ఆ మాంగల్యంలో మూడు మాంగళ్యాలు ఉన్నాయి ఒకటి పుట్టినింటి వారి మాంగల్యం ఒకటి మెట్టినింటి వారి మాంగళ్యం ఇంకొకటి భక్తులైనటువంటి రామదాసు గారు తయారు చేయించినటువంటి మాంగల్యం అంతా సేవించండి ఆ మాంగల్యాన్ని రామచంద్రమూర్తి సీతమ్మ వారి మెడలో అలంకరిస్తారు ఇంకొద్దిసేపట్లో మన పద్ధతిలో దక్షిణ దేశంలో మాంగల్య ధారణ అనేటువంటిది ముహూర్త సమయానికి జరుగుతుంది తమిళనాడు తమిళనాడు ఆ ప్రాంతాలు తెలుగు వాడు ముహూర్త సమయానికి ఇవన్నీ కూడా మనలో కలిసిపోయి ఉన్నాయి ఆచారాలన్నీ మనకి రామచంద్రమూర్తికి ఆచారము గొప్ప కళ్యాణం ఆ రామచంద్రమూర్తి సీతమ్మ వారి మెడలో ఆ మాంగల్యాన్ని ధరింపజేసేటప్పుడు జగద్రక్షణ హేతున అంత ఈ జగత్తుని మొత్తాన్ని కాపాడడం కోసమని సీతమ్మ వారితో ఆయనకు కళ్యాణం జరుగుతున్నది కనుక శుభగే ఇక్కడ మామూలుగా అందరూ కంఠే బద్నామి అని అంటారు కంఠే అర్పయామి అని అంటారు ఆ విధంగా చెప్పాలి మంత్రం కంఠేర్పయామి సుభగే శతం అంటూ ఆ మాంగల్య మంత్రాన్ని పఠిస్తూ సీతమ్మవారి మెడలో రామచంద్రమూర్తి అర్పించేటువంటి సన్నివేశాన్ని మనం చూడబోతూ ఉన్నాం అర్చక స్వాములు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు సాక్షాత్తు రామచంద్రమూర్తి సీతమ్మవారి మెడలో ఆ మాంగల్యాన్ని ధరింపజేస్తూ ఉన్నారు సుమంగళీ మంత్రేణ శ్రీ మంగళ సూత్రం